Narmada Aeshala audio సిరీస్కు స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. ప్రేమిక భాగం మూడు ముగింపు. నువ్వు నీ స్వార్థమే చూసుకుంటున్నావ్. మరి మౌని గురించి ఆలోచించవా? ఇప్పుడు నువ్వు పెళ్లి వద్దు అంటే ఆ అమ్మాయి ఎంతలా హర్ట్ అవుతుందో ఒక్కసారైనా అటువైపు యోచించావా? వైభవ్ ని కోపగించుకున్నాడు రాఘవ్. సరే మౌని గురించి వదిలెయ్. కానీ ఇది మీ అమ్మ చివరి కోరిక. ఎలా కాదనగలం? బాధతో వాపోయాడు. తన భార్య చివరి కోరిక తీర్చలేకపోతున్నాననే బాధ అతని గొంతులో స్పష్టంగా వినిపించింది. అమ్మ కోరిక అని నాకూ తెలుసు నాన్నా! కానీ నాకిష్టంలేని పెళ్లి చేసుకోమంటారా? లైఫ్ లాంగ్ ఇష్టంలేని ఆమెతో కాపురం చెయ్యమంటారా? అలా ఎలా చేయగలను నేను? ఆమెతో కాపురం చెయ్యలేక నేను బాధపడుతుంటే చూసి మీరు తట్టుకోగలరా? నేను బాధపడుతూ మౌనికను బాధపెడుతూ లైఫ్ లాంగ్ బ్రతుకు ఈడ్చమంటారా? ఆవేదనతో అన్న వైభవ్ మీరే ఒక్కసారి ఆలోచించండి అన్నాడు. ఇలా అంటే నేనేం చెప్పలేను తలకు చేతులు పెట్టుకున్నాడు రాఘవ. తండ్రి బాధ ఏమిటో తనకు అర్ధమవుతుంటే. నాన్నా నాకు మౌనిక మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు. ఈ పెళ్లితో మేమిద్దరం సుఖంగా ఉండలేము. అర్ధం చేసుకోండి ప్లీజ్ రెండు చేతులు జోడించి ప్రాధేయపడ్డాడు. అయితే ఇప్పుడేం చెయ్యమంటావ్? చిరుకోపంతో అతన్ని చూశాడు రాఘవ. నాన్నా నేను ఈ హాసినిని ప్రేమిస్తున్నాను. పెళ్లి చేసుకుంటానని ఈమెకు, ఈమె ఫ్యామిలీకి మాట ఇచ్చాను. నన్ను నమ్ముకుని ఈమె ఇంత దూరం వచ్చింది. మరి ఇప్పుడు ఈ హాసిని పరిస్థితి ఏంటి? అది కూడా మీరే చెప్పండి అన్నాడు. అతడు సమాధానం చెప్పలేక మల్లగుల్లాలు పడుతుంటే. నాన్నా ఈ హాసిని వాళ్ళు కూడా ఇండియన్సే. కాకపోతే ఈమె అమ్మా నాన్న అమెరికాలో స్థిరపడ్డారు. ఈమె ఇక్కడే పుట్టి పెరిగినా కానీ మన సంస్కృతి సాంప్రదాయాలకు చాలా బాగా పాటిస్తుంది. వీళ్ళది చాలా మంచి కుటుంబం. అక్కడ ఒంటరిగా ఉన్న నన్ను ఇన్నాళ్ళు వీళ్ళు చాలా బాగా చూసుకున్నారు అన్న అతడు నాన్నా మీరే ఎలాగైనా మామయ్యతో మాట్లాడి మౌనికతో పెళ్లి క్యాన్సిల్ చేసి ఈ హాసినితో నా పెళ్లి జరిగేలా చూడండి ప్లీజ్ అని తండ్రి రెండు చేతులు పట్టుకుని బ్రతిమిలాడాడు. నా చేతుల్లో ఏముందని మీ పెళ్లి జరిపించను? తన అసహాయతను చూపించాడు రాఘవ. మీరు తలుచుకుంటే సాధ్యమే నాన్నా! మీరు నా గురించే కాదు మౌనిక భవిష్యత్తు గురించి కూడా ఒక్కసారి ఆలోచించండి. ప్రేమలేని భర్తతో ఆమె మాత్రం ఏం సుఖపడుతుంది? అమ్మ బ్రతికి ఉంటే తప్పకుండా నా నిర్ణయాన్ని అంగీకరించేది. నా మనసుకు నచ్చని పని చెయ్యమని చెప్పేది కాదు చనిపోయిన తన తల్లి పవిత్రను గుర్తు చేసుకుని బాధపడ్డాడు వైభవ్. ఆలోచనలో పడిపోయాడు రాఘవ. వైభవ్ చెప్పింది కూడా నిజమే. ఇష్టంలేని కాపురం చేయడం చాలా కష్టం. కానీ ధనుంజయ్ ని ఎలా ఒప్పించడం? వైభవే తనకు కాబోయే అల్లుడని ఎన్నో ఆశలు పెట్టుకుని వీడిలోనే తన చెల్లెల్ని చూసుకుని మురిసిపోయే అతనికి ఇప్పుడు ఈ విషయం ఎలా చెప్పను? చెబితే విని తట్టుకోగలడా? పరిపరి విధాలా ఆలోచిస్తూ అలాగే కూర్చుండిపోయాడు రాఘవ.
ఈ విషయం తెలియని ధనుంజయ్ చాలా సంతోషంగా వున్నాడు. ఎంగేజ్ మెంట్కు రమ్మని తెలిసిన బంధువులందరికీ ఫోన్ చేసి చెప్పాడు. ఒకసారి రాఘవ ఇంటికి వెళ్ళి ఫారిన్ నుంచి వచ్చిన తన అల్లుణ్ణి కలవాలి అనుకున్నాడు. ఉదయమే లేచి తయారవుతూ వున్నాడు. ఏమండీ వైభవ్ రాఘవ అన్నయ్య గారు వచ్చారు. తొందరగా రండి అంటూ రాధిక పిలిచింది. నేను వెళ్ళాలి అనుకుంటే వాళ్ళే వచ్చారా? అనుకుంటూ హాల్ కి వచ్చాడు ధనుంజయ్. రావడంతోనే నమస్కారం బావగారూ అన్నాడు. వచ్చి హాల్లో వారికి ఎదురుగుండా కూర్చుంటూ. ఎలా వున్నావు వైభవ్? ఎప్పుడు వచ్చావ్? ఆప్యాయంగా పలకరించాడు. బాగున్నట్టు తల ఆడించిన అతడు మౌనిక ఎక్కడ అత్తయ్యా? రాధికను అడిగాడు. పైన తన గదిలో వుంది బాబూ! వెళ్ళు. నీవు వచ్చావని తెలిస్తే తను ఎంతో సంతోషిస్తుంది అంది రాధిక. వైభవ్ వెళ్ళేసరికి మౌనిక శూన్యంలోకి చూస్తూ కిటికీ దగ్గర నిలబడి వుంది. హాయ్ మౌని ఎలా వున్నావ్? ఎగ్జామ్స్ ఎలా రాశావ్? అంటూ ఆమె ఉన్న గదికి వచ్చాడు వైభవ్. హాయ్ బావా ముక్తసరిగా పలకరించిన ఆమె అతని వైపు తిరిగి అమెరికా నుండి ఎప్పుడు వచ్చావ్? అడగాలి కాబట్టి అడిగింది. నాతో పెళ్ళి అనంగానే ఎగేసుకుని వచ్చాడు. రాకుంటే ఎంత బాగుండేది మనసులో అనుకుని ముఖం శాడ్ గా పెట్టింది. డల్ గా ఉన్న మౌనిని చూసి ఏంటి అలా వున్నావ్? కాబోయే పెళ్ళికూతురివి ఇలాగేనా ఉండేది? నవ్వుతూ పెళ్ళికల అంతా మొహంలో కనిపించేలాగా ఉండాలి అన్న అతడు తన చిన్ననాటి చనువు చూపించాడు. ఆమె జీవంలేని నవ్వు నవ్వింది. ఎప్పుడూ గలగలా మాట్లాడే ఆమె మూడీగా ఉండడం చూసి నేను రావడం ఇష్టంలేదా? నాతో పెళ్ళి ఇష్టంలేదా? సూటిగా అడిగాడు. మౌనిక సమాధానం చెప్పలేదు. తల వంచుకుని నిలబడింది. అతనికి డౌట్ వచ్చింది. ఈమెకు ఆమెకు దగ్గరగా వచ్చి తన చూపుడు వేలిని ఆమె గదవ కింద పెట్టి తలను పైకెత్తాడు. ఆమె బెరుగ్గా అతన్ని చూసింది. నిజం చెప్పు మౌనీ! ఈ పెళ్ళి నీకిష్టమేనా? లేక మామయ్య బలవంతం మీద చేసుకుంటున్నావా? అన్నాడు. వైభవ్ సూటిగా అడిగేసరికి అప్పటివరకు ఉగ్గపట్టుకుని ఉన్న బాధంతా ఒక్కసారిగా కన్నీటి రూపంలో బయటికి వచ్చింది. రెండు చేతులతో తన ముఖం దాచుకుని ఏడవడం మొదలుపెట్టింది. మౌనీ ఎందుకు ఏడుస్తున్నావ్? నీ స్నేహితునిగా నన్ను భావించి ఏం జరిగిందో చెప్పు అన్నాడు. ఎవరికో ఒకరికి చెప్పుకుంటే తన మనసులోని బాధ కొంతైనా తీరుతుంది అనే ఉద్దేశంతో వైభవ్ కు తన ప్రేమ విషయం అంతా ఇలా చెప్పింది. బావా! మన పెళ్ళి చిన్నప్పుడే నిర్ణయించబడిందని నాకు తెలుసు. నాన్న పదే పదే ఈ విషయాన్ని గుర్తుచేసేవాడు. కానీ నాకు నీ మీద ఎప్పుడూ అలాంటి ఫీలింగ్ కలగలేదు. బీటెక్లో చేరిన మొదటి రోజే మనోజ్ అనే అతను నా మనసును ఆకర్షించాడు. అచిరకాలంలోనే మంచి స్నేహితుడయ్యాడు. నాకు తెలియకుండానే అతన్ని ఇష్టపడడం మొదలుపెట్టాను.
అతను నన్ను ప్రేమించాడు. నేనూ అతన్ని ప్రేమించాను. కానీ ఈ విషయం బీటెక్ చివరి సంవత్సరం వరకు కూడా ఒకరికొకరం చెప్పుకోలేదు. ప్రేమనంతా మనసులోనే దాచుకొని మౌనంగా ఆరాధించుకున్నాం. కానీ ఇప్పుడు నీతో పెళ్లి అనగానే మనసుకు ఏదోలా ఉంది. మనోజును మర్చిపోయి నిన్ను పెళ్లి చేసుకోలేను. ఎలాగైనా నువ్వే ఈ పెళ్లిని తప్పించాలి అని వైభవ్ చేతులు పట్టుకొని భోరున ఏడ్చింది. మౌనిక ఇలా చెప్తుందని ఊహించని వైభవ్ షాక్ అయ్యాడు. కాసేపటికి తేరుకొని మౌనికను ఓదార్చాడు. కళ్ళు తుడుచుకుని తేలికపడ్డ మనసుతో మన పెళ్లి ఎలాగైనా నువ్వే క్యాన్సిల్ చేయించాలి బావా! అంతేకాదు మనోజ్తో నా పెళ్లి జరిగేలా చూడాలి అంది. తనలాగే ఈ పెళ్లి మౌనికకు కూడా ఇష్టం లేదు అని తెలుసుకున్న వైభవ్ మనసులోనే సంతోషించాడు. వర్రీ అవ్వకు మౌనీ! నిజానికి ఈ పెళ్లి నాకూ ఇష్టం లేదు. మన ఇద్దరికీ ఒక్క మాటైనా చెప్పకుండా మన ఇష్టాయిష్టాలు తెలుసుకోకుండానే పెద్దవాళ్ళు మన పెళ్లి నిశ్చయించారు. నీలాగే నేను కూడా ఒక అమ్మాయిని ప్రేమించాను. తననే పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాను. యూఎస్ నుండి నా వెంట తీసుకొని వచ్చాను. ఆ అమ్మాయి పేరు హాసిని. నేను ఎం ఎస్ చేసేటప్పుడు నా క్లాస్ మేట్. ఇద్దరి అభిరుచులు, అభిప్రాయాలు కలవడంతో మంచి స్నేహితులమయ్యాం. ఆ తర్వాత మాకు తెలియకుండానే ప్రేమలో పడిపోయాం. మా పెళ్లికి హాసిని వాళ్ళ అమ్మానాన్న ఒప్పుకున్నారు. ఇక్కడ మనవాళ్ళు ఒప్పుకుంటే చాలు. వాళ్ళు యూఎస్ నుంచి వస్తారు. మన పెళ్లి ఇక్కడే జరుగుతుంది అన్నాడు. చిన్నప్పటి నుండి నీవు నా మీద ఆశలు పెంచుకున్నావేమోనని భయపడ్డాను. నిన్ను కన్విన్స్ చేయగలనో లేదోనని కంగారు పడ్డాను. కానీ నీకు కూడా నా మీద ఇంట్రెస్ట్ లేదని తెలిసింది. కాబట్టి ఇప్పుడు పెద్దవాళ్ళను ఒప్పించడం అంత కష్టమేమీ కాదు. కాకపోతే వాళ్ళ మనసు నొచ్చుకోకుండా కన్విన్స్ చేయాలి మనం ఆలోచనగా అన్నాడు. ఇలా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా కింద హాల్లో పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి రాఘవా? అడిగాడు ధనుంజయ్. ఈ పెళ్లి వైభవ్కి ఇష్టం లేదని ఎలా చెప్పాలి? అని తటపటాయిస్తూ చేతులు నలుపుకుంటూ ఉన్నాడు రాఘవ. ఏంట్రా అలా ఉన్నావ్? ఏం జరిగింది? అన్న అతడు అనుమానంతో రాఘవని చూశాడు. వైభవ్కు ఈ పెళ్లి ఇష్టం లేదట. ఈ విషయం నీతో చెప్పడానికి వచ్చాను. వాడికి ఇష్టం లేదనే విషయం నాకు నిన్ననే తెలిసింది. ముందే తెలిసి ఉంటే ఇంత దూరం రానిచ్చేవాడిని కాదు అంటూ వైభవ్ ప్రేమ విషయం చెప్పాడు రాఘవ. అంతా విని తల పట్టుకుని కూర్చున్నాడు ధనుంజయ్. కాసేపటికి తేరుకొని ఇప్పుడేం చేద్దామంటావ్? బేలగా అన్నాడు. దీనికి పరిష్కారం నువ్వే చెప్పాలి అన్నట్టుగా రాఘవ వైపు చూశాడు. రాఘవ మెల్లిగా బావా! నువ్వేమీ అనుకోనంటే ఒక్క మాట చెప్తాను అన్నాడు. ధనుంజయ్ చెప్పమన్నట్టు కనుసైగ చేశాడు. ఇదంతా మన తప్పే బావా! మనం ముందుగానే పిల్లల ఇష్టాయిష్టాలేమిటో తెలుసుకుని ఉండవలసింది. ఒకరంటే ఒకరికి ఇష్టం ఉందా లేదా? ఈ పెళ్లి వారికి సమ్మతమేనా అని అడిగి ఉండవలసింది. మీరు పవిత్రకు ఇచ్చిన మాట పట్టుకుని పిల్లల మనసు తెలుసుకోకుండానే పెళ్లి చేయాలనుకున్నారు.
ఇప్పటి పిల్లలు మన కాలంలాగా కాదు. ఎవరిని చూపిస్తే వారిని గంగిరెద్దులాగా తల ఊపి పెళ్లి చేసుకోవడానికి కాలం మారిపోయింది. పెళ్లి నిర్ణయం పెద్దలు కాకుండా పిల్లలే తీసుకుంటున్నారు. వాళ్ళ నిర్ణయాన్ని పెద్దలు అంగీకరించవలసి వస్తోంది. లేదంటే ఇంట్లో నుండి పారిపోయి పెళ్లి చేసుకోవడం, అదీ కాకుంటే ఆత్మహత్య చేసుకోవడాలు చేస్తున్నారు. అందుకే ఇలాంటి ప్రేమ పెళ్లిళ్ళ విషయంలో పెద్దలే రాజీ పడవలసి వస్తోంది. అందుకే పిల్లల మనసేమిటో తెలుసుకుని వారికి నచ్చిన వారిని ఇచ్చి పెళ్లి చేస్తేనే వాళ్ళు సంతోషంగా ఉంటారు. వాళ్ళ సుఖం సంతోషమేగా మనకు కావలసింది అన్న అతడు ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. మౌనిక మనసు ఏమిటో తెలుసుకుని తనకు నచ్చిన వారికి ఇచ్చి పెళ్లి చేద్దాం. వైభవ్ ఎలాగూ తనకు నచ్చిన అమ్మాయిని వెంట తీసుకుని వచ్చాడు. వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి ఈ ముహూర్తానికే వాళ్ళ పెళ్లి చెయ్యాలని అనుకుంటున్నాను తన మనసులోని మాట బయటపెట్టాడు రాఘవ. ధనుంజయ్ ఆలోచనలో పడ్డాడు. నేను మామయ్యను ఒప్పించే ప్రయత్నం చేస్తాను. నువ్వు బాధపడకు. పద వెళ్దాం అని గదిలో నుండి బయటికి వస్తుంటే అతనిని అనుసరిస్తూ మౌనిక వచ్చింది. మౌనిక, వైభవ్ తమ ప్రేమ విషయం మాట్లాడుకునేటప్పుడే రాఘవ ధనుంజయ్ తో పిల్లల ప్రేమ గురించి, పెళ్లి గురించి చర్చించాడు. వాళ్ళకు నచ్చిన వాళ్ళని ఇచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నారు. వైభవ్ హాల్లోకి వచ్చి ధనుంజయ్ కాళ్ళు పట్టుకున్నాడు. నన్ను క్షమించండి మామయ్యా! మీ మనసు నొప్పించాను. మీరు అమ్మకిచ్చిన మాట నిలబెట్టుకోకుండా చేశాను బాధపడ్డాడు. వైభవ్ ను లేవదీసి పక్కన కూర్చోబెట్టుకున్నాడు ధనుంజయ్. ఇందులో నా తప్పు కూడా ఉందిరా! ముందుగా ఈ విషయం గురించి మీ ఇద్దరితో మాట్లాడిన తర్వాత పెళ్లి నిర్ణయించాల్సింది అన్నాడు. మామయ్యా! మౌనికి నాతో పెళ్లి ఇష్టం లేదు. తన మరొకరిని ప్రేమిస్తోంది. తనకి నచ్చిన అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేయండి. ఇది నా ప్రార్థన అంటూ రెండు చేతులు జోడించి ప్రాధేయపడ్డాడు వైభవ్. ధనుంజయ్ మౌనిక వైపు చూశాడు. మౌనిక ధనుంజయ్ పక్కన వచ్చి కూర్చొని అవును నాన్నా అంటూ నసిగింది. నసపెట్టక అసలు విషయం చెప్పు తల్లీ అంటూ ప్రేమగా తల నిమిరాడు. నాన్నా నేను మనోజ్ ని ప్రేమిస్తున్నాను. మీరు అంగీకరిస్తే అతన్నే పెళ్లి చేసుకుంటాను అంది అతని వివరాలు చెప్పింది. నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే అబ్బాయి చాలా మంచివాడిలాగా ఉన్నాడు. స్వయంగా వెళ్ళి వాళ్ళ స్థితిగతులు ఏమిటో చూసి వాళ్ళ పెద్దవాళ్ళతో మాట్లాడి నిర్ణయం తీసుకుంటాను ఆమెకు మాటిచ్చాడు. రాఘవ. పద మనిద్దరం కలిసి అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడదాం. ఎంతైనా మనం ఆడపిల్ల వాళ్ళం కదూ అన్న అతడు నవ్వుతూ లేచి నిలబడ్డాడు. అలాగే అన్నట్టు తల ఆడించాడు రాఘవ. ఇద్దరూ కలిసి మనోజ్ ఇంటికి వెళ్ళారు. రాఘవ, ధనుంజయ్ వెళ్ళేసరికి మనోజ్ వాళ్ళందరూ ఇంట్లోనే ఉన్నారు. మౌనిక మనోజ్ కి ఫోన్ చేసి నాన్న వాళ్ళు వస్తున్నట్టు చెప్పింది. మనోజ్ వాళ్ళది మంచి సాంప్రదాయ మధ్యతరగతి కుటుంబం. మనోజ్ వాళ్ళ నాన్న గవర్నమెంట్ ఉద్యోగం. తల్లి గృహిణి. అక్క పెళ్లి అయిపోయింది. మనోజ్ కు క్యాంపస్ సెలక్షన్ లో ఉద్యోగం వచ్చింది. అతి తొందరలోనే పోస్టింగ్ ఉంది. ఈ పెళ్లి వద్దు అని చెప్పడానికి ఎలాంటి కారణాలు కనిపించలేవు ధనుంజయ్ కి.
మౌనికను ప్రేమించిన విషయం మనోజ్ వాళ్ళ పేరెంట్స్కి ముందే తెలుసు. మనోజ్ మనసు నొప్పించడం ఇష్టం లేక వాళ్ళు ఈ పెళ్ళికి ఒప్పుకున్నారు. ధనుంజయ్ గారు అనుకున్న ముహూర్తానికి వాళ్ళ అమ్మాయి మౌనిక నిశ్చితార్థం మనోజ్తో జరిపించే ఏర్పాట్లు చేశాడు. మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకోవడం మాకు సమ్మతమే. మీరు సకుటుంబ సమేతంగా రావాలని హాసిని వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి చెప్పాడు రాఘవ. హాసిని వాళ్ళ అమ్మానాన్న యుఎస్ నుండి వచ్చారు. వాళ్ళు ముందే ఈ పెళ్ళికి సమ్మతించడం వల్ల హాసిని ఇండియాకు వచ్చింది. మంచి ముహూర్తం చూసుకుని మౌనిక మనోజ్ లతో పాటు వైభవ్ హాసినిల నిశ్చితార్థం జరిపించారు. పెళ్లి ముహూర్తం మాఘమాసంలో పెట్టుకున్నారు. ఇరు కుటుంబాల్లో పెళ్లి సందడి మొదలైంది. Vaibhav weds Hasini, Manoj weds Mounika. ఇలా ఒకే పెళ్లి మండపంలో రెండు పెళ్లిళ్ళు జరిపించారు పెద్దలు. వాళ్ళ ప్రేమకే కాదు పెళ్లికి శుభం కార్డు పడింది. పెళ్ళయ్యాక హనీమూన్ వెళ్ళిన మనోజ్ మౌనికతో తను పెళ్లికి ముందు కన్న కలని నిజం చేసుకున్నాడు. ఇప్పుడు అతని కౌగిలిలో ఆమె ఒదిగి ఉంది. ఇలలోనే కాదు కలలో కవ్వించిన అతని ప్రేయసి అతని సొంతమైంది. శుభం. వ్యూవర్స్ ఇది చాలా చిన్న కథ. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.